అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈరోజు జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ అయితే వాయిదా పడింది. ఇక మూడు నుంచి కూడా అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మూడో తారీఖున అంటే ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి. ఇక మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఇక ఇరవై నాలుగు నుంచి పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మాత్రం మూడో తారీఖున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో డబ్బులు అనేది కేటాయించి తర్వాత రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తారనమాట. అంటే మనకు విడతకు నాలుగు నెలలకు ఒక విడత, నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మన ఏపీలో ఉన్న రైతులకు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక పంతొమ్మిది విడత నిధులు అయితే విడుదల చేయాల్సింది. ఈ పంతొమ్మిది విడత నిధుల కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేయడానికి కేంద్రం ఆమోదం అయితే తెలిపింది. ఇక రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే ఈ నెల ఇరవై మూడో తారీఖు లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ముందుగా చూసుకుంటే మనకు జనవరి ముప్పై ఒకటిలోపు ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పింది. కానీ ఇక్కడ మళ్ళీ కూడా రైతులు ఇంకా మిగిలిపోవడంతో రైతులు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో ఏంటంటే మనకు మళ్ళీ కూడా సమయం అనేది పొడిగించింది. అంటే ఇరవై నాలుగు నుంచి డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఎవరైతే మనకు చేసుకుంటారో ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు వారికి మాత్రమే డబ్బులు వేస్తామని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి ఈ విధంగా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది కేంద్ర ప్రభుత్వంతో కలిసి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో కానీ దీ మనకు దీంట్లో కానీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలు వస్తుంది, పీఎం కిసాన్ ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు వస్తుందని ఆయన అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తుందో విడతకు రెండు వేల రూపాయల చొప్పున అదేవిధంగా ఇక్కడ మనకు డబ్బులు అయితే వేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనకు ఈ యొక్క డబ్బుల విడుదలలో కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. ఇక రైతులకు ఇప్పటికే ఎన్నో వాయిదాలు పడ్డాయన్నమాట. మన ఏపీలో ఉన్న రైతులకు గత ఖరీఫ్ సీజన్లోనే డబ్బులు వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటికీ కూడా మనకు అనేక కారణాల వల్ల అయితే ఇక్కడ నిధుల కొరత ఉండడం వల్ల, మిగిలినటువంటి కారణాల వల్ల ఏంటంటే డబ్బులు అనేది జమ కాలేకపోయిందనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఎప్పటికప్పుడు పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నది. ఇప్పుడు కూడా ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ డబ్బులు అయితే మనకు రాబోతూ ఉన్నాయి. ఇక పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ వస్తుంది. ఇక దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు అంటే ఇరవై తారీఖున అంటే నిన్న మనకు ఈరోజు జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని డబ్బులు అయితే వేస్తామన్నారు. కానీ ఢిల్లీ పర్యటన కారణంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆయన ఢిల్లీకి వెళ్ళిపోవడం జరిగింది. ఇక వాయిదా పడిందనమాట. ఇక ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉంటాయని చెప్తూ ఉన్నారు. ఇక ఇరవై నాలుగున బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఇరవై ఎనిమిదిన బడ్జెట్ ప్రవేశపెట్టాలని అనుకున్నారు ఈ నెల రోజులకు. కానీ మళ్ళీ ఇరవై ఎనిమిదిన అమావాస్య కావడంతో ఆ రోజున పోస్ట్ పోన్ చేస్తూ కూడా మనకు నిర్ణయం తీసుకుని మూడో తారీఖున వచ్చే నెల మూడో తారీఖున ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి మనకు ఆయన సిద్ధమైపోయారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మన డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజున బడ్జెట్ ప్రవేశపెట్టి మూడో తారీఖున రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైతే అయిపోయిందనమాట. ఇక ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇలా చేసుకుంటేనే ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు ఈ మర్చిపోకుండా ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకుని ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రధాని మోదీ గారు ఆయన సిద్ధంగా ఉన్నారు ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు వేయడానికి. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మార్చి మూడు నుంచి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే డబ్బులు ఆ రోజు కేటాయిస్తారు, అప్రూవల్ అయిపోతుంది. తర్వాత మనకు మూడో తారీఖు నుంచి కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసే అవకాశం ఉంది. పీఎం కిసాన్కి సంబంధించి మనకు ఆరు వేల రూపాయలు మొత్తం ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకుని ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. కాబట్టి రైతులు గుర్తుపెట్టుకునే విషయాల ద్వారా మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఏపీ ప్రభుత్వం కూడా మనకు మూడో తారీఖున బడ్జెట్లో నిర్ణయం తీసుకుని డబ్బులు అయితే వేస్తుంది రైతులకు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు. ఇక ప్రధాని మోదీ గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వంతో అంటే బీహార్లో మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై నాలుగు నుంచి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను తెలుసుకోండి.